నక్షత్రమే మన పోలేరమ్మ అమ్మవారు. స్వయం భూదేవిగా, శక్తి స్వరూపిణిగా, మహాశక్తిగా, మహాశక్తి పీఠముగా ఈ కొండపాటూరు గ్రామంలో వెలసినటువంటి స్వయం భూదేవిగా, భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా మరి ఈ రోజున మరి కొద్ది నిమిషంలో కూడా సిడి మాను మహోత్సవము, ధనము ధాన్యము రాసులతో కూడా అమ్మవారు ముస్తాబులైనది. కనుక ప్రతి ఒక్కరు కూడా గమనించవలసింది అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి సిడి మాను మహోత్సవము. అందరూ కూడా వస్తున్నటువంటి రాబోతున్నటువంటి భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ చల్లని తల్లి మన స్వయం భూమైనటువంటి అమ్మవారి అనుగ్రహం ఆశీస్సులు పొందుతూ ప్రార్థిస్తున్నాము. రావాలి, త్వరగా పోవాలి. కుంకుమ ఉత్సవ కమిటీ వారు త్వరగా మీరు నెక్స్ట్ సిడి పెళ్లి కొరకు తీసుకుని రావాలి. ఆ తదుపరి సిడిపోటు కార్యక్రమం నిర్వహించుకోవాలి. కమిటీ మెంబర్ గ్రామస్తులు సిడి పెళ్లి కొరకు త్వరగా తీసుకుని రావాలి. కుంకుమ బళ్ళు అయిపోయిన అనంతరము సిడి పెళ్లి కొరకు తీసుకుని త్వరగా రావాలి. సమయం 4 అయినది. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో కూడా పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రముగా భాసిల్లుతున్నటువంటి కొండపాటూరు గ్రామంలో స్వయముగా వెలసినటువంటి అమ్మ ఒక నక్షత్రము. ఆ యొక్క ప్రాంతానికి, మన ప్రాంతానికి ఒక వెలుగు అమ్మ. అలాంటి వెలుగే అమ్మ మన ప్రాంతంలో వెలసినటువంటి ఈ కొండపాటూరు గ్రామంలో స్వయంభూదేవిగా, శక్తి స్వరూపిణిగా, ఈశ్వరిగా, మహేశ్వరిగా, అమ్మలాగా అమ్మ అమ్మగా, మహాశక్తిగా, మహాశక్తి పీఠముగా ఆవిర్భవించినటువంటి గ్రామంలో ఈ రోజున అమ్మవారికి అత్యంత మనోహరముగా, అత్యంత ప్రీతికరమైనటువంటి కార్యక్రమము సిరిమాను మహోత్సవము. భక్తుల కోరికలు కోరికొచ్చే కొంగు బంగారు తల్లిగా అబ్బా అప్ప అప్ప పిల్లలు పక్కన పెడుతుందమ్మా.
మొట్టమొదటిసారిగా మా గ్రామంలో కుంకుమ బండి కూడా అమెరికా సాఫ్ట్వేర్ కుర్రవాడు ముప్పలే రాజేంద్ర గారు అమ్మవారు దగ్గరకు వచ్చేస్తున్నారు. త్వరగా రావాలి. ప్రతి ఒక్క బండిలో నైవేద్యం వస్తారు భక్తులకు. ప్రతి ఒక్క బండిలో అమ్మవారు నైవేద్యం వస్తారు. ప్రతి ఒక్కరు కూడా సేకరించండి. బండి ముందు కాకూడదు. ప్రతి ఒక్క బండిలో నైవేద్యాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఆ నైవేద్యాలు సేకరించండి. కుంకుమ నైవేద్యాలు వస్తారు. భక్తులు వాటిని స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు కూడా ప్రతి ఒక్కరు పొందాలని కూడా ప్రార్థిస్తున్నాము. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి కార్యక్రమము సిరిమాను మహోత్సవము. వచ్చినటువంటి భక్తులు కానీ, రాబోతున్నటువంటి భక్తులు కానీ, వస్తున్నటువంటి భక్తులు కూడా, ప్రతి ఒక్క భక్తుడు కూడా 3 రోజుల జరగబోతున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమము సిరిమాను మహోత్సవము. ఈ కార్యక్రమము అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి కార్యక్రమము. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమం జయప్రదం చేసి ఆ చల్లని తల్లి మన స్వయం ప్రేరైనటువంటి అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహం కూడా ప్రతి ఒక్కరు పొందాలని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్క బండిలో కూడా నైవేద్యాలు వస్తారు. అందరూ కూడా ఆ నైవేద్యాలు సేకరించి అమ్మ ఆశీస్సులు కూడా పొందాలని ప్రార్థిస్తున్నాము.